చిన్నతనంలోనే నా తల్లిదండ్రులు తెలియని నన్ను పెంచి పెద్దవాణ్ణి చేసి ఆదరించి అభిమానించి ఇంతటి ఆఫీసర్ని చేశావు. నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను మావయ్య.
చూడు బాబు, నువ్వు చాలా దూరం నుంచి అలసిపోయి వచ్చావు. నీకు విశ్రాంతి అవసరం. నేను అలా మార్కెట్ దాకా వెళ్ళొస్తాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో బాబు.
అలాగే మావయ్య.
అమ్మా, కూర్చో, కూర్చో, బ్యాగ్.
భారతి, ఏమిటి అలా దూరంగా నిల్చొని ఉన్నావు?
అబ్బే, అదేం లేదు.
అబ్బే అదేం లేదు,
దగ్గర భారతి పై చెయ్యా.
భారతి, చిన్నతనం నుండి కలిసిమెలిసి తిరిగాము. అలాంటిది నా దగ్గరే నువ్వు దాపరికంగా ఉన్నావు భారతి.
అలాంటి విషయం ఏం లేదు బావా,
అలాంటి విషయాలు ఏం లేవు బావా.
నీ కోపానికి కారణం నేను రావడం ఆలస్యమైందనా?
ఇప్పటికైనా గుర్తొచ్చిన.
ఇప్పటికైనా మేము గుర్తొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఎన్నో పనుల మీద రాలేకపోయాను. అంత మాత్రానికే ఇంత కోపమా? చూడు భారతి, నా హృదయంలో నీకు ఎప్పటికి స్థానం ఉన్నది.
అది ఓకే, ఇప్పటికైనా అయిపోయిందా? రైట్ రైట్ రైటా. ఇక్కడి నుంచి అయినా మమ్మల్ని విడిచి వెళ్ళకుండా.
ఇక్కడి నుంచైనా మమ్మల్ని విడిచి వెళ్ళవు కదా బావా.
భారతి, నా జీవితం కత్తి మీద సాము లాంటిది. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు.
అంటే నీ అభిప్రాయం
అంటే నీ అభిప్రాయం ఏమిటి బావా?
సుమారు
సుమారు కొన్ని సంవత్సరాల క్రితం బందిపోటు రుద్రమనాయుడు, అతని అనుచరులైన కాళిదాస్, యుగంధర్ భయంకరమైన దుండగులు ఈ ప్రాంతంలో చొరబడి ఎందరో మాన ప్రాణాలతో చెలగాటమాడుతూ ఈ రాష్ట్రాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ ప్ర- ఈ ముఠాను పట్టుకునే అతి ముఖ్యమైన బాధ్యత నాకు అప్పగించి నన్ను ఇక్కడికి స్పెషల్ ఆఫీసర్గా నియమించారు.
మొత్తాన్ని పట్టు
ఈ పోరాటంలో ఎప్పుడు ఏం జరుగుతుందో నాకు తెలియదు.
ఈ పోరాటంలో
ఈ పోరాటం మీకు తోడుగా నీడగా నేనుంటాను బావా.
చాలా సంతోషం,
కష్టసుఖాల్లో పాలు పంచుకొని
నీ కష్ట సుఖాల్లో పాలు పంచుకొని జీవితకాలం నీతో ఉండాలన్నదే బావా నా ఆశ.
కలకాలం
చాలా సంతోషం భారతి. కష్ట సుఖాలను పంచుకొని నాతో కలకాలం జీవించాలన్న నీ ఆశానికి నా ధన్యవాదాలు.
భారతి ఈరోజు సాయంకాలం
భారతి, ఈరోజు సాయంకాలం దామరచర్ల అడవుల్లో ఉన్న బందిపోటు ముఠాను పట్టుకోవడానికి భారతి, ఈరోజు సాయంకాలం దామరచర్ల అడవులలో ఉన్న ఆ బందిపోటు ముఠాను పట్టుకోవడానికి పోలీస్ దేశ పోలీస్ దళాలతో బయలుదేరి వెళ్ళి నన్ను అరెస్ట్ చేయమని ఎస్పీ గారు నాకు చెప్పారు.
బాయ్ మాట్లాడదబ్బా ఎక్కడోరు. ఇప్పుడు
ఏమిటి బావా, ఇప్పుడే వచ్చి అప్పుడే వెళ్ళిపోతావా?
రెండు రోజులు ఉండి కదా.
రెండు రోజులు ఉండొచ్చు కదా.
దగ్గర దగ్గర పో, దగ్గర పో.
వెంటనే వెళ్తున్నాను ఎంత కోపమా భారతి? వెంటనే వెళ్తున్నాను ఎంత కోపమా భారతి?
పాప రాదా మరి?
కోపం రాదా ఏంటి మరి?
అబ్బో, కోపంలో కూడా రాణిగారు ఎంత అందంగా కనిపిస్తున్నారు తెలుసా?
Bharati,
Bharati, suitcase dress ready చేయి, నేను డ్యూటీకి వెళ్ళాలి.
అలాగే
అలాగే బావా.
చెప్పుకోండి వాళ్ళకి సైలెంట్ ముతుకుల్లో
టచింగ్.
టచింగ్
వీళ్ళు కాదు పెద్దోళ్ళు.
అయితే వాళ్ళే అక్కడ ఉండే.
ఒకసారి లేచి చెప్పు, నువ్వు చెప్పాలి.